TV999 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్ తో హెడ్ కానిస్టేబుల్ శ్యామ్ సుందర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక ఎస్ఐ జగన్ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన సైకిళ్ల మీద మండల కేంద్రంతో పాటు గ్రామీణ ప్రాంతాలలో తిరుగుతూ బంగారం గాని డ్రగ్స్ కు సంబంధించిన అన్ని విషయాలలో జనాలలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉత్తేజపరిచేందుకు సైకిల్ మీద పర్యటించి ప్రజలలో చైతన్యం తీసుకొస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ రవీంద్ర నాయక్, చంద్రశేఖర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కుటుంబాలు కూడా ఇబ్బంది పడతాయి అని చెప్పి వాటి మీద కూడా చర్య తీసుకుంటున్నాం. అమ్మా, కంపెనీ వాళ్ళు బంద్ చేయాలంటే అది మన కాడ లేదు, అది ఎక్కడో దొంగ ఫ్యాక్టరీలు వస్తాయో తక్కువ వస్తుంది, అది మన దగ్గర లేదు ఆ కంపెనీలు అనేవి. అది వేరే కాడి నుంచి వస్తున్నాయి. అవి కూడా ఆ కంపెనీల మీద కూడా చర్య తీసుకుంటారు ఆఫీసర్లు. అదే కానీ కంపెనీల మీద కూడా చర్య తీసుకుంటారు ఆఫీసర్లు. ఎవరినే వదిలిపెట్టరు.
Okay right.
Sir voice మాట్లాడండి సార్. ర్యాలీ గురించి మాట్లాడండి.
ఇప్పుడు అన్నకాడు ఉంది, అన్నకాడు ఉంది తీసుకో.
ఏం లేదు సార్, మాట్లాడండి మాట్లాడండి సార్.
నేను
ఓ 5 నిమిషాలు మాట్లాడండి.
ఏం సబ్జెక్ట్ చెప్పు సబ్జెక్ట్.
ర్యాలీ మీద ఈ సైకిళ్ళ గురించి.
లోగోలో ఉందా వేస్తే అది వాళ్ళు ఎస్ఐ గారు.
మా ఎస్ఐ గారి ఉత్తర్వుల మేరకు మేము మా సిబ్బందితో పాటు విజిబుల్ పోలీసింగ్ అని సైకిళ్ళ మీద ప్రయాణిస్తూ ఇప్పుడు జనాలకి విలువైన వస్తువులు బంగారం కానీ, వెండి కానీ, డబ్బు కానీ దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్, యాంటీ డ్రగ్స్, గంజాయి వీటి మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ తిరిగి కొన్ని విలేజ్లు కూడా తిరుగుతాం. విలేజ్లు కూడా తిరిగి చెప్తుంటాము, జనాన్ని అవేర్నెస్ తీసుకొస్తాం జనాలలో.
మీ పేరే పేరు సార్?
నా పేరు Shyam Sundar Reddy, head constable, Narayanpur PS.
Sir మీ పేరే పేరు సార్?
K Ravinder Naik, HG.
మీరు మీరు సార్?
నా పేరు చంద్రశేఖర్, నేను పోలీస్ కానిస్టేబుల్.